అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మధురతో నా ప్రయాణం పార్ట్ 5. ఇంతవరకు ఈ సిరీస్ని వినని వాళ్ళు లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, వినేసి వచ్చేయండి. మీలో ఇంకెవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోగలరు. ఇంకా లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. నాన్నగారు అలానే అంటారన్నయ్య, మనం దర్శనానికి వెళ్దాం పదండి. వదినా, మా అన్నయ్యని ఎప్పటికైనా వదులుతావా? అందరూ మిమ్మల్నే చూస్తున్నారు అని మధుర నవ్వడంతో కిరణ్ని గట్టిగా పట్టుకున్న శివాని అతన్ని వదిలేసి కాస్త దూరంగా జరిగింది. అందరూ దర్శనానికి వెళ్తుంటే వాళ్ళ వెనకాలే నడుచుకుంటూ వెళ్ళాడు విహారి కూడా మధురనే చూస్తూ. దాదాపు గంట పట్టింది వాళ్ళకి దర్శనం ముగిసేసరికి. దర్శనం అయ్యాక అందరూ ఓ చోట కూర్చొని ప్రసాదాలు తింటూ ఉన్నారు. అందరూ సరదాగా మాట్లాడుకుంటున్నారు. ఆ అబ్బాయి పేరు ఏమన్నాడు? హా, ఆనంద్ విహారి. అతను భలేగా వచ్చి కాపాడాడు. లేదంటే ఈరోజు ఎంత ఘోరం చూడాల్సి వచ్చేదో అంది యశోద. నిజమే అమ్మా, అతను రావడం వల్లనే అన్నయ్య వదినలకు ఏమీ కాలేదు. లేదంటే ఏం జరిగేదో తలుచుకుంటేనే భయం వేసింది అంది మధుర కూడా. అవును మధుర, నాకైతే ఇంకా భయం తగ్గలేదు అంది శివాని భయంగానే. భయమా? ఇంకా ఎందుకమ్మా? వాళ్ళకి బాగా దెబ్బలు తగిలాయి కదా, ఇంకా వాళ్ళేం చేస్తారు చెప్పు అంది యశోద అనుమానంగా. ఇంతవరకు మా నాన్నని ఏ విషయంలోనూ ఓడినదే లేదు. కానీ మొదటిసారిగా ఆయనకి ఓటమి ఎదురైంది. ఇది ఆయన జీర్ణించుకోలేరు. మాకు, మమ్మల్ని కాపాడినందుకు మీకు, ఆనందవిహారి గారికి అందరికీ ప్రాబ్లంనే. తన పంతం తీరకపోతే ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడు అంది శివాని భయంగానే తన తండ్రి గురించి చెప్తూ. అందుకే చెప్పాను వెళ్ళొద్దని. మన మానాన మనం వెళ్ళిపోదామని. నా మాట వినకుండా తగుదునమ్మా అని ఈ పెద్దాడు వెళ్ళి కోరి సమస్యని తీసుకుని వచ్చాడు. ఇప్పుడు అందరం సమస్యల్లో చిక్కుకున్నాం అన్నారు నరసింహారావు గారు కోపంగా.
ఆ మాటకి నొచ్చుకున్నారు కిరణ్, శివానీలు. మమ్మల్ని మన్నించండి అంకుల్, సారీ సార్, మా వల్ల మీకు ఎందుకు లేనిపోని ఇబ్బందులు, మేము మా దారిన పోతాం, ఇక మీదట మీకు ఏ సమస్య ఉండదు మా వల్ల అన్నాడు కిరణ్ పైకి లేస్తూ. అయ్యో అన్నయ్య, నాన్న ఏదో భయంతో అలా అనేసి ఉంటారు, అంతేకాని మీ మీద మాకు ఏ కోపము లేదు. మీ వల్ల మాకు ఏం సమస్య వస్తుంది చెప్పు. ఆయన మాటలకి అర్థం అది కాదు. వాళ్ళ వలన తర్వాత తర్వాత ఏదైనా ప్రమాదం సంభవిస్తుందేమో అన్న భయం ఆయన చేత అలా మాట్లాడించింది అంటూ సర్ది చెప్పడానికి ప్రయత్నించింది మధుర. లేదులే మధు, అంకుల్ భయపడిందే నిజం అయ్యే ఛాన్సులు కూడా చాలా ఉన్నాయి. సో ఇక మీ దారి మీది, మా దారి మాది అంది శివాని. మంచిది అర్థం చేసుకున్నందుకు. ఇంకా మీ దారిన మీరు వెళ్తే మేము మా దారిన వెళతాం. అసలే ఆడపిల్ల ఉన్నవాడిని, దీనివల్ల రేపు ఏదైనా జరగరానిది జరిగితే నష్టం నాకే కానీ మీకు కాదుగా. ఇంకా మీరు వెళ్ళండి ప్లీజ్ కోపంగా అన్నాడు నరసింహారావు. దాంతో కిరణ్ శివానీలు పైకి లేచి కొంచెం దూరంగా వెళ్ళిపోయారు. శివాని కళ్ళల్లో అప్పటికే కన్నీరు ఉబికి వస్తుండగా వాటిని బలవంతంగా అదిమి పెట్టింది. వాళ్ళు దూరంగా వెళ్ళిపోయాక, పదండి, సిటీలో చూడాల్సిన ప్రదేశాలన్నింటినీ చూద్దామన్నారు కదా, పదండి వెళ్దాం అంటూ పైకి లేచారు నరసింహారావు గారు. నాకు వెళ్ళే మూడ్ లేదు నాన్నగారు, నేను రూమ్లో ఉంటాను, మీరు వెళ్ళండి అంటూ పైకి లేచి రూమ్ వైపుగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు అచ్యుత్. ఈ మధ్య నీ కొడుక్కి బాగా పొగరెక్కువైపోయింది యశోద, నాకే ఎదురు చెప్తున్నాడు. దేనికి పనికిరాడు కానీ వేషాలు పౌరుషాలు చాలా ఎక్కువే ఉన్నాయి వాడికి. కాస్త అదుపులో పెట్టుకోవాడిని, లేదంటే నా ముందు మాట్లాడడానికే కాదు నా ఇంట్లో ఉండడానికి కూడా అర్హత కోల్పోతాడు వాడు, జాగ్రత్త అంటూ హెచ్చరించి ఇంక పదండి వెళ్దాం అని బయటకు నడిచారు నరసింహారావు గారు. ఆయన్నే అనుసరించారు మిగిలిన ముగ్గురు మౌనంగా. శివాని అలానే ఉంటే ఇంకా బాధ ఎక్కువైపోతుంది, పద అలా సిటీ అంతా తిరిగి వద్దాం అన్నాడు కిరణ్. వద్దులే కిరణ్, రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుందాం అంది శివాని నెమ్మదిగా.
లేదురా, రూంలో ఉంటే ఏదో ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటావు. పద అలా బయటికి వెళ్ళి వద్దాం అంటూ ఆమెని బ్రతిమలాడి బయటికి తీసుకువచ్చాడు కిరణ్. బస్టాప్ వరకు వెళ్ళేసరికి అప్పుడే మూవ్ అవుతున్న బస్ గమనించి పరుగున వచ్చి బస్ ఎక్కారు ఇద్దరు. వాళ్ళనే గమనిస్తూ ఉన్న విహారి కూడా పరుగున వచ్చి బస్ ఎక్కాడు. ఏమైందయ్యా, మన వాళ్ళు ఏమన్నా ఫోన్ చేశారా అంటూ అడిగింది చాముండేశ్వరి. ఫోన్ చేయలేదు, నేను చేస్తున్నా లిఫ్ట్ చేయడం లేదు చవటదద్దంలో కోపంగా ఊగిపోతూ అన్నాడు రెడ్డినాయుడు. ఫోన్ ఎత్తడం లేదంటే ఆ దొంగ సచ్చినోళ్ళు బాగా తాగి పడుకుని ఉంటారు, అందుకే లిఫ్ట్ చేయడం లేదు కాబోలు అంది చాముండేశ్వరి కోపంగానే. లేదే, ఓ అరగంట ముందు మాట్లాడారు నాతో. వాళ్ళు అక్కడే ఉన్నారని, ఓ 10 నిమిషాల్లో పని పూర్తి చేసి మన శివానీతో పాటే బయలుదేరుతామని అన్నారు అంటూ చెప్పాడు రెడ్డినాయుడు. మరి ఇంకా ఫోన్ చేయలేదేంటి, అసలు ఏమై ఉంటుంది? ఆశ్చర్యంగా అడిగింది చాముండేశ్వరి. అదే నాకు అర్థం కావట్లేదు నొసలు రుద్దుకుంటూ అన్నాడు రెడ్డినాయుడు. అర్థం కావడం లేదంటే సరిపోదయ్యా, మళ్ళీ చెయ్యి, వాణ్ణి చంపి దాన్ని తీసుకుని రమ్మను. నేను నా స్నేహితురాలు వేదవతికి మాటిచ్చాను. దాని కొడుకు ఉదయ్ అమెరికాలో జాబ్ చేసి ఎన్నో కోట్లు సంపాదించాడు. వందల ఎకరాల భూమి, పెద్ద పెద్ద కంపెనీలు ఇండియాలో చాలానే ఉన్నాయి వాళ్ళకి. అలాంటి కోటీశ్వరుడు ఓ ఫంక్షన్లో మన శివానిని చూసి కోరి చేసుకుంటానని అన్నాడు. కానీ అది ఓ కూటికి గతిలేని వాడిని ప్రేమించి వాడిని పెళ్లి చేసుకుంటానని మొండికేసింది. కాదని నిశ్చితార్థం ముహూర్తం నిర్ణయించేసరికి మనకే టోకరా ఇచ్చి పారిపోయింది, వాడిని పెళ్లి చేసుకుంది. ఇద్దరూ హైదరాబాదులో ఉన్నారని తెలుసుకుని అక్కడికి వెళ్ళిన మన వాళ్ళకి వాళ్ళిద్దరూ మదురై వెళ్ళారని తెలిసి అక్కడికే వెళ్ళారు. వాళ్ళెక్కడ ఉన్నారో తెలిసినప్పుడు ఎందుకు వాళ్ళని ఇంకా పట్టుకోలేకపోతున్నారు? ఆ కిరణ్ గాడిని చంపి శివానిని తీసుకుని వస్తే దానికి ఆ ఉదయ్కి పెళ్లి చేస్తే మనకిక తిరిగే ఉండదు అంది చాముండేశ్వరి. నాది అదే బాధ చాము. ఎలాగైనా ఆ కిరణ్ గాడిని చంపమని మనుషులను పంపించాను. వాళ్ళు శివానిని తీసుకుని వస్తారు, కంగారు పడకు సరేనా అంటూ మరోసారి వాళ్ళకి ఫోన్ చేశాడు రెడ్డినాయుడు.
హా అన్నా అంటూ ఫోన్ లిఫ్ట్ చేశాడు అవతల ఒకడు. ఏంట్రా ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, ఏమైంది అంటూ ప్రశ్నించాడు రెడ్డినాయుడు. అన్నా అసలు ఏం జరిగిందంటే అని జరిగింది మొత్తం చెప్పాడు అవతల వ్యక్తి నీరసంగా. ఏంటి, ఎవరో వచ్చి మిమ్మల్ని కొట్టి వాడిని కాపాడా? రోజు కుంభాలు కుంభాలు తింటారు, కానీ ఏ పని సరిగ్గా చేయరు, వెదవనా కొడకల్లారా అంటూ ఫోన్ కట్ చేసేశాడు రెడ్డినాయుడు ఆవేశంగా. ఏమైందయ్యా? కోపంగా అడిగింది చాముండి. వాళ్ళు చెప్పిందే చెప్పాడు రెడ్డినాయుడు నెమ్మదిగా. ఏంటి, చేతికి చిక్కిన చేపని వదిలేశామని చెప్పడానికి సిగ్గులేదా వాళ్ళకి? చెత్త వెదవలు, అలాంటి వాళ్ళని పంపిన నువ్వో పప్పు సుద్దవి అని కోపంగా గదిలోకి వెళ్ళిపోయింది చాముండేశ్వరి. 100 మంది రౌడీలనైనా మేనేజ్ చేయగలను, కానీ ఈ పెళ్ళాలను మాత్రం అస్సలు మేనేజ్ చేయలేం. ఎంత పెద్ద రౌడీని పుసుక్కున పప్పు సొద్దు అనేసిందేంటి అనుకుంటూ ఈ మాటలు ఎవరూ వినలేదు కదా అని చుట్టూ చూశాడు రెడ్డినాయుడు. అప్పుడే వంటగదిలోకి వెళ్తున్న పని మనిషిని చూసి, ఇది ఏదైనా అనాలనుకుంటే చుట్టూ ఎవరైనా ఉన్నారా లేదా అన్న ఆలోచన కూడా చెయ్యదు. నోటికి ఏదొస్తే అదే మాట ఆడేస్తుంది, నా పరువు తీసేస్తుంది. బయట నన్ను చూసి అందరూ భయపడుతుంటే దీనికి నేను భయపడాల్సి వస్తుంది ఇంట్లో. ఏంటో నా పరిస్థితి అనుకుంటూ బయటికి వచ్చి ఎవరికో ఫోన్ చేశాడు రెడ్డినాయుడు. మరి ఏం జరుగుతుందో ఏంటో తెలుసుకోవాలంటే తప్పకుండా మధురతో నా ప్రయాణం సిరీస్ని ఫాలో అయిపోండి. నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. నేను మీ కమలశ్రీ. బాయ్.